పార్వతీపురం పట్టణ మెయిన్ రోడ్లో శ్రీ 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 పార్వతీదేవి ఆలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తి శ్రద్ధతో పూజలు చేస్తున్న భక్తులు ప్రతి మంగళవారం వేకుజాము నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని సుబ్రహ్మణ్య స్వామికి భక్తులు పూజలు చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తే ఉద్యోగం, పెళ్లి, చదువు, పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని, ఏ కోరికలైనా భక్తి శ్రద్ధతో పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో గణపతి విగ్రహం, పార్వతీదేవి విగ్రహం, నవగ్రహ విగ్రహాలు ప్రతిష్ఠించారు.
నేను ఈ ఆలయ కమిటీ అనే పార- శ్రీ శ్రీ పార్వతీదేవి ఆలయ ఆలయానికి నేను ప్రధాన కార్యదర్శిని. ఈ ఆలయ కమిటీ ఏర్పడి ఆలయాన్ని శంకుస్థాపన చేసి అలాగే ప్రతిష్టా కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చేయడం జరిగింది. నేటికి నలభై ఆరు సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయాన్ని నిర్మించి. ఈ రోజు వరకు ఈ ఆలయంలో విఘ్నేశ్వర, పార్వతీ పరమేశ్వర, సుబ్రహ్మణ్య స్వామి వారి ఉత్స- పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా నెరవేరుతున్నాయి. అలాగే ఈ పూజా కార్యక్రమాల్లో ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి భక్తులు యాభై మందికి వారి కోరిక కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయి. కాబట్టి భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో ప్రతి స- ప్రతి మంగళవారం నాడు ఈ ఆలయానికి రావడం, పూజా కార్యక్రమాలు నిర్వహించడం, పూజా కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది.
అదే కాకుండా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కుంకుమ పూజలు కూడా ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరము స్వామివారి నవరాత్రి ఉత్సవములు, అమ్మవారి నవరాత్రి ఉత్సవములు కూడా నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి నవరాత్రి ఉత్సవములు దసరా సందర్భంగా ప్రారంభించడం జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి నవరాత్రి ఉత్సవములు ఈ ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి నుండి తొమ్మిది రోజుల నవరాత్రులు నిర్వహించి తొమ్మిదవ రోజు నాడు స్వామివారి కళ్యాణాన్ని కూడా జరిపించడం జరుగుతుంది. అలాగే అదే సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఇరవై ఆరవ తారీఖు స్కంద షష్ఠి నాడు, అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మదినం నాడు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఆ పూజా కార్యక్రమాలు స్వామివారికి ప్రత్యేకంగా జరిపించి తొమ్మిదవ రోజు నాడు స్వామివారి కళ్యాణాన్ని జరిపించి ఆ రోజుతో స్వామివారి యొక్క నవరాత్రి ఉత్సవములు ముగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు యాభై మంది పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా అందరినీ ప్రజలందరినీ కూడా ప్రార్థిస్తున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఓం శివపుత్రం శేఖహస్తం షణ్ముఖం ఏకివాహనం వందే వల్లీ దేవసేనపతిం సుబ్రహ్మణ్యం నమామి ఈశ్వరం. శ్రీ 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 పార్వతీదేవి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహంతో ప్రతి మంగళవారం కూడా ఇక్కడికి భక్తులు సామూహికంగా వాళ్ళ స్వహస్తాలతో స్వామివారికి పంచామృతాభిషేకాలు, అలాగే అష్టోత్తర శతనామార్చనలు, అలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఇక్కడ శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభోగంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఎవరు జాతకరీత్యా వాళ్ళు ఉన్న దోషాలు బట్టి ఇక్కడ స్వామివారి పూజా కార్యక్రమం అభిషేకం చేసుకుంటే వాళ్ళకి ఆ జాతకరీత్యా ఉన్న దోషాలు పోయి వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ ఎవరు ఏ సంకల్పం ఏ మనోభీష్టంతో అయితే ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలు చేస్తుంటారో వాళ్ళకి తప్పనిసరిగా స్వామి అనుగ్రహంతో వాళ్ళ కోరిన కోరికలన్నీ మన సంకల్పం కూడా సిద్ధించి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రులు అవుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారం కూడా స్వామివారికి తెల్లవారుజామున ఐదు గంటల నుండి పన్నెండు గంటల వరకు కూడా సామూహికంగా, అంటే ఇక్కడ ప్రత్యేకం ఏమిటంటే ప్రతి ఒక్కరి స్వహస్తాలతోటి ఎవరి చేత్తో వాళ్ళు అభిషేకం చేసుకునే విధానంగా మా కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవ కళ్యాణం, అలాగే నవరాత్రి ఉత్సవాలు, శ్రావణ శుక్రవార పూజలు, నవరాత్రి దేవి ఉత్సవాలు, సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవాలు అత్యంత వైభోగంగా పార్వతీపుర పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారి కృపకు పాత్రులయ్యి అభిషేక అర్చన ఆరాధనలు చేసుకుని తర తరించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు పార్వతీపుర ప్రధాన ప్రధాన అర్చకులు బంకుపల్లి కృష్ణమూర్తి శర్మ గారు, సుబ్రహ్మణ్య శర్మ.
ఇక్కడ శ్రీ శ్రీ పార్వతీదేవి ఆలయం కమిటీ మెంబర్గా నేను వైస్ ప్రెసిడెంట్ గా ఉంటున్నాను. ఇక్కడ ఆలయంలో ప్రత్యేకమైన పూజలు, వినాయకుడు, తర్వాత అమ్మవారిది, సుబ్రహ్మణ్యేశ్వరుని పూజలు ఏకగ్రీవంగా జరిపించడం జరుగుతుంది. రేపు ఇది నలభై ఆరో సంవత్సరం. ఫస్ట్ ఇరవై ఆరు నుండి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. తొమ్మిది రోజులు భక్తులందరూ ఏకగ్రీవంగా ఆ వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతుండబట్టి ఈ ఆలయానికి ప్రత్యేకమైనటువంటి పేరు ఎప్పుడు కూడా ఉన్నది. అది అందరూ కూడా గమనించి నేను కోరుకుంటున్నాను.
శ్రీ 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 పార్వతీదేవి ఆలయం మెయిన్ రోడ్ అండి. ఇక్కడ పార్వతీదేవి ఆలయంలో ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు కడు రమ్యంగా జరుగుతాయండి. పరిసర ప్రాంతాల నుంచి భక్తజనులందరూ విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి దేవీ నవరాత్రులకి పుణ్యకార్య పుణ్య పుణ్య దినాలప్పుడు చాలా చక్కగా పూజా కార్యక్రమాలన్నీ ఆర్గనైజింగ్ చేస్తున్నారు కమిటీ వారు. పూజా కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. అనుకున్న స్వామివారి కళ్యాణాలు, పూజలు పుణ్యతిథులందు చక్కగా నిర్వహిస్తారు. ఇక్కడ చాలా మంది విచ్చేసి ప్రతి కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను. అనుకున్న కో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజల వల్ల అనుకున్న కోరికలన్నీ నెరవేరి ఏ దోషాలున్నా తీరుతాయండి.
పార్వతీపురం మన్యం జిల్లాలో గల పార్వతీపురం పట్టణంలో పార్వతీదేవి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రతిష్ట జరిగింది. ఆ పూజా కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. నా పద్దెనిమిది వారాలు దిగ్విజయంగా నెరవేర్చాను. ఆ స్వామి అనుగ్రహం నా మీద కరుణించి నా కోరికలన్నీ నెరవేరాయి. మీ మీరు కూడా భక్తులందరూ పాల్గొని పూజా కార్యక్రమాలు చేసి మీ కోరికలు కూడా నెరవేర్చాలని కోరుకుంటున్నాను.